హలో అందరికీ, welcome to Pallavi natural talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా morningroutine చూసేయండి. ఈరోజు మా చిలకల గడ్డి తీయడానికి కూలోళ్ళు వస్తా అన్నారు. అందుకే మార్నింగ్ పొద్దుగాలనే లేచాను. ఫైవ్కే లేచి పని స్టార్ట్ చేశాను. పొద్దుగాల లేచి ఆకిలు ఊకేసి వాటర్ చల్లి ముగ్గు పెట్టాను. అంతలోపు మా బాబు లేచాడు. అప్పటికే బాబు లేచి ఏడుస్తూనే ఉంటాడు, సైలెంట్గా ఉండడు అసలు. ఇంకా అతన్ని ఓదార్చి ఇంకిద్దరం కలిసి పాలు తెచ్చాము వెళ్ళి. వచ్చేసరికి సాగర్ వాటర్ వస్తాయి, మాకు ఇంట్లోనే నల్ల ఉంటుంది, అందులో సాగర్ వాటర్ వస్తాయి. ఏ రోజు పట్టుకుంటాం అక్కడనే. సాగర్ వాటర్ పట్టేసి గిన్నెలు అన్నీ బయటేసి ఇక చ పిల్లలకి పాలు కాగపెట్టాను. నేను కొంచెం టీ పెట్టుకొని ఇంకా వాళ్ళకి బూస్ట్ కలిపి వాళ్ళకి ఇచ్చేస్తాను. ఒక్కోసారి తాగుతారు, ఒక్కోసారి తాగరు. నేనైతే టీ తాగంది ఏం పని చేయబుద్ధి కాదు అసలు. శాంతంగా టీ పెట్టుకొని టీ తాగాకనే ఏ పనైనా స్టార్ట్ చేయబుద్ధి అవుతుంది. టీ తాగాక బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి అన్నం వండేసాను. అన్నం వండి ఇక షాప్కి వెళ్ళి కూరగాయలు తెచ్చాను. తెచ్చి ఆలుగడ్డ టమాటా తీసుకొని వచ్చాను. ఇక్కడ ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. కర్రీ విషయానికి వస్తే కడాయి పెట్టేసి టూ స్పూన్స్ ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకొని ఆలుగడ్డ చిన్న చిన్న కట్ చేసుకున్న ఆలు అందులో వేసుకోవాలి. కొని మంచిగా కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. పక్కనేమో టమాటా కట్ చేసుకుంటున్నా కర్రీలోకి. ఆలుగడ్డ మగ్గాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి మూత పెట్టేశాను. ఏదైనా పని తొందరగా అయిపోవాలి అనుకున్న రోజే తొందర తొందర చేసేయాలి అని ఆ తొందర తొందర పడుకుంటా ఆ తొందర పడుతూ మొత్తం లేట్ చేస్తాం. అదే నార్మల్ డేస్లలో తొందరగా లేస్తాం, తొందరగా పని అయిపోతుంది. మీరు కూడా ఇంతేనా? కర్రీలో కొంచెం అల్లం వేసుకొని మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉంచాలి. తర్వాత మగ్గాక టమాటా వేసుకోవాలి. టమాటా వేసి బాగా కలిపి మూత పెట్టేసేయాలి. ఈ మధ్య నాకు అర్థమైంది ఒకటి చెప్తాను. పెద్దవాళ్ళు లేదా పెళ్ళైన వాళ్ళు కొందరు ఇలా ఎప్పుడు మాకు అన్నం తినబుద్ధి కాదు, అస్సలు ఆకలి ఇవ్వట్లేదు అని ఎప్పుడు చెప్తూ ఉంటారు. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి ఎందుకు ఆకలి కావట్లేదు. నాకు పిల్లలు పుట్టక ముందుకు ఎప్పుడు అసలు ఏదో ఒకటి తినాలనిపించేది. ఎంత తిన్నా అసలు తిన్నట్టు ఉండకపోయేది. ఏదో ఒకటి ఏదో ఒకటి తినాలనిపించేది. నాకే ఇలా ఆకలి అవుతుందా, అందరికీ ఇలా ఇలానేనా అని అనిపించేది ఎప్పుడు. అప్పుడేమో అసలు తిందామన్నా టైం ఉండకపోయేది. ఇప్పుడు అర్థమవుతుంది అసలు టైం ఉన్నా తినబుద్ధి కావట్లేదు. అప్పుడు ఏమో ఏం ఫికర్ అనేది లేకుంటుండే, టెన్షన్స్ అని ఏది ఉండకపోయేది. కానీ ఇప్పుడు పిల్లలు పెద్దగా అవుతుంటే పిల్లలకి ఏం వండాలి, పిల్లలకి ఏం చేయాలి, ఈ వస్తువు కొంటే ఇంత మనీ అవుతాయి, ఈ వస్తువు కొనకపోతే ఈ మనీ సేవ్ అవుతాయి, ఫ్యూచర్ ఎలా ఇలా అన్నీ ఆలోచిస్తూ పిల్లల గురించి, మన గురించి ఇలా అన్నీ ఆలోచిస్తూ మన మీద మనకి అసలు ఇంట్రెస్ట్ అనేదే పోతుంది. నిజమే కదా? అందుకే అసలు అన్నం ఏం తినబుద్ధి కావట్లేదని ఇంకా ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటే అసలు ఏం తినబుద్ధి కావట్లేదు కదా. ఏదైనా పనికి వెళ్తానన్నా ఏదో కొంచెం అన్నం తింటాం అందరితో కలిసి. ఇంకా ఏం పని లేదు కాబట్టి టిఫిన్స్ ఇవైతేనే అసలు కొంచెం తినబుద్ధి అవుతుంది. రైస్ అయితే అసలే తినబుద్ధి కావట్లేదు. అందుకే నిన్న దోశకి నానపోసి మిక్సీ పట్టిన, ఇప్పుడు దోశ వేస్తున్నా. నాకు ఇంతకు ముందుకు దోశ వేయడం అస్సలు రాకపోయేది. అసలు తినాలని ఉంటుండే, అసలు వేద్దామంటే ఎప్పుడు ప్యాన్ కతకపోవడం, ఇట్లా ఎప్పుడు ఇలాంటివి అయ్యేది. అసలు పర్ఫెక్ట్గా ఎప్పుడు రాకపోయేది. కానీ ఇప్పుడు చాలా బాగా వస్తాయి. అసలు ఎలా వేసినా కానీ చాలా మంచిగా ఉంటాయి. ఏదైనా పని మనం చేస్తుంటేనే ఏదైనా వస్తుంది. అది మనకి రాదు అని వదిలేస్తే ఎప్పటికీ రాదు. దోశ వేస్తే నాకు ప్లెయిన్ దోశ ఎక్కువ తినబుద్ధి కాదు. ఒకటేమో ఎగ్ దోశ, ఒకటేమో కారం దోశ, ఒకటేమో ఉల్లి దోశ, రకరకాలువి అన్నీ వేసుకొని ఒక్కొక్కటి ఇట్లా తినబుద్ధి అవుతుంది. కొందరికేమో క్రిస్పీగా ఉండాలి దోశలు, కొందరికేమో మెత్తగా ఉండాలి. కానీ నాకైతే క్రిస్పీగానే నచ్చుతాయి. మరి మీరు ఎలా వేసుకుంటారు? మీకు ఉల్లి దోశ ఇష్టమా, కారం దోశ ఇష్టమా, ఎగ్ దోశ ఇష్టమా? కామెంట్ చేయండి. నా దోశలు అయిపోయినాయి. ఓకే, మరి వేడివేడిగా తింటేనే బాగుంటాయి కదా, అందుకే ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.